Yo hi మామ బ్రోస్, welcome back. అయితే ఇప్పుడు వచ్చిన డౌట్ ఏంది అంటే, మనం ఎప్పుడైనా ఈవినింగ్ టైమ్స్లో ఆర్ఎల్స్ మార్నింగ్ టైమ్స్ అట్లా బయట వెళ్ళినప్పుడు పైన birds అంతా ఎగురుతూ ఉంటాయి. అండ్ ఆ ఎగురుతున్న birds అన్ని ఒక వి షేప్లో ఎగురుతూ ఉంటాయి. హోప్ మీరు అందరూ ఇది గమనించే ఉంటారు. కానీ ఇలా వి షేప్లోనే ఎందుకు ఎగురుతాయో మీకు ఎవరికన్నా తెలుసా? సో రెగ్యులర్ డైలాగ్, నాకు డౌట్ వచ్చింది, నేను వెతికే, నాకు ఆన్సర్ దొరికింది, మీతో షేర్ చేసుకుంటున్నా. పక్షులు గాలి వేగాన్ని నియంత్రిస్తూ వాటి శక్తిని ఆదా చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఈ వి షేప్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందంట. అంటే ముందు ఉన్న పక్షి ఎగరడానికి రెక్కలు ఆడిస్తే దాని వెనకున్న ఇంకొక పక్షి రెక్కలు ఆడించకుండానే ఆ గాలితో ఇది ముందుకు వెళ్ళడానికి యూస్ఫుల్గా ఉంటుందంట. సో దీంతో పాటు ముందున్న పక్షి అంటే అది లీడర్ అనమాట. సో ఈ పక్షులన్నింటినీ ఒక ప్రాపర్ ఆర్డర్లో తీసుకెళ్తుకుంటూ ఒకదానికొకటి గుద్దుకోకుండా తీసుకెళ్తూ ఉండడానికి కావాల్సిన ఒక షేపే అది వి. ఇదే విధంగా పక్షుల రెక్కలు లాగానే విమాన రెక్కలు కూడా ఉంటాయి అన్నమాట. సో ముందు వెళ్ళే ఏరోప్లేన్ యొక్క గాలిని యూజ్ చేసుకొని వెనకొచ్చే ఏరోప్లేన్ అదే గాలితో ఎక్కువ ఫ్యూయల్ యూస్ అవ్వకుండా గాల్లో వెళ్తూ ఉంటుంది. దీన్నే v formation అంటారు. గైస్, ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటా. అర్థం కాకపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి చూడండి. Bye for now, see you next video.